నరసింహ జయ జయ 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 ప్రహ్లాద వరద గోవింద జయ జయ ప్రహ్లాద వరద గోవింద జయ జయ ప్రహ్లాద వరద గోవింద జయ. ఒక్కసారి మీరు కర్నూలు జిల్లాలో అహోబిలం ఉంది, అక్కడే జరిగింది ఇది. ప్రహ్లాదుడు మొత్తం అదే అంతా పరిపాలన చేసింది అక్కడే హిరణ్యకశిపుడు. నవనారసింహులు ఉన్నారు. మనకి 108 దివ్యక్షేత్రాల్లో అహోబిలం ఒక దివ్యక్షేత్రం, మన ఆంధ్రాలో తిరుమల ఒక దివ్యక్షేత్రం. శ్రీనివాసుడు కూడా అహోబిలం వెళ్ళొచ్చాడు. వెళ్ళి 40 రోజులు అక్కడ ఉండి నరసింహస్వామిని ప్రతిష్ఠింపజేసి వచ్చాడు ఆయన రూపాన్ని ఆయన్ని. అందుకే కింద అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి అయి ఉంటాడు. అది శ్రీనివాసుడు ప్రతిష్ఠించింది కృష్ణ పరమాత్ముడు. పైన నరసింహస్వామి ఉంటాడు, ఎగువ అహోబిలం అంటారు. నవనారసింహులు ఉన్నారు అక్కడ, చూడగలిగితే మీరు. ఇంకా ప్రపంచంలో ఏం చూడని అవసరం లే, అక్కడికి వెళ్తే చాలు మీకు. ప్రహ్లాదుడు చూడు ఎలా దండేస్తున్నాడు, భయం లేదు ఆయనకి. ఎందుకు? తండ్రి గారి దగ్గర భయం ఏంటి? చక్రం పట్టున్నాడు చూడు, శంకువు పట్టున్నాడు చూడు, ఎలా ఉన్నాడు. అటువంటి నరసింహ అవతారాన్ని చూడండి మీరు వెళ్ళి. అక్కడ సామాన్య విషయం కాదు. లక్ష్మీ భాండారం అంతా అక్కడ పెట్టాడు శ్రీనివాసుడు. 40 రోజులు వంటలు చేసి పెట్టాడు స్వామివారికి. ఆయన రూపానికి ఆయనే. లక్ష్మీ భాండారం అంతా అక్కడ పెట్టొచ్చాడు. అందుకే తొడ మీద కూర్చొని పెట్టుకొని ఉంటాడు కింద అహోబిలంలో. పైన అహోబిలంలో ధ్యానంలో ఉంటాడు, కింద అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. జ్వాల అహోబిల మాలోల క్రోడ కారంజ భార్గవ యోగానంద ఛత్రవట పావన నవమూర్తి నారసింహస్వామి గోవింద. ప్రహ్లాదుడు ఎంత అందంగా ఉన్నాడు చూడండి. అందరూ నరసింహస్వామిని చూస్తే భయపడుతున్నారంట. అందరూ కూడా, దేవతలు కూడా, లక్ష్మీదేవి కూడా వెళ్ళలేదంట దగ్గరికి. ప్రహ్లాదుడు వెళ్ళాడంట, నాకేం భయం లేదు మా తండ్రి గారని. అందువల్ల ప్రహ్లాదుడికి వరం ఇస్తానన్నాడంట. నాకెందుకు స్వామి వరం అన్నాడంట. నిన్ను చూస్తే అందరూ భయపడుతున్నారు నరసింహస్వామి, నాకు నిన్ను చూస్తే భయం లేదు, నాకు ఈ సంసారంలో పడేస్తామని పెద్ద భయంగా ఉంది స్వామి అన్నాడు. నవ్వి తొడ మీద కూర్చోబెట్టుకున్నాడంట. నేను పడేయను కానీ కొన్ని రోజులు సంసారం చేయి, తర్వాత మోక్షం ఇస్తానన్నాడంట. అలా తండ్రి గారిని చూస్తే ఆయనకేం భయం, చూడు ఎలా ఉన్నాడు. కృష్ణం వందే జగద్గురం. నరసింహస్వామిని తలుచుకుంటే చాలు మృత్యువులకు మృత్యువైనా ఎటువంటిది కూడా తప్పించేస్తాడు. ఆయనే కృష్ణ పరమాత్ముడే ఆ రూపాన్ని వచ్చాడు. ఎక్కడ చూసినా ఉంటాడు, ఆవరించిపోయి ఉన్నాడు. ఆ సమయంలో స్తంభంలో నుంచి వచ్చాడు. కృష్ణం వందే జగద్గురు. అహోబిల వెళ్ళండి, కర్నూలు జిల్లాలో ఉన్నాడు. అహోబిల లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవింద.